Hi friends, welcome to Mary's kitchen. ఈరోజు చేస్తున్నది మిరియాల రసం. ఎలా చేయాలో, ఏ పదార్థాలు కావాలో మీకు ముందుగా నేను చూపిస్తూ దాన్ని నేను చేస్తూ మీకు చూపిస్తాను. ముందుగా మిరియాలను తీసుకుందాం. తర్వాత చింతపండు ఎంత కావాలి, 25 గ్రాములు, జీలకర్ర, కరేపాకు, కొత్తిమీర, మిర్చి, కారము, ఎండుమిర్చి, వెల్లుల్లి, పసుపు, ఆవాలు, ధనియాలు, ఉప్పు, పంచదార, ఆయిల్. మనము 1 లీటర్ వాటర్ తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఎలాగా మనం చేయాలో నేను చేసి మీకు చూపిస్తాను. కొన్ని మిరియాలు మీరు తీసుకోండి, కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 10 తీసుకోండి, ఆవాలు 1 చెంచా తీసుకోండి, పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకోండి, కొంచెం 1 టీ స్పూను ధనియాలు తీసుకోండి. ఇవన్నీ కలిపి మిక్స్ చేయండి. మిక్స్ చేసి బాగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని మనము ఎలా చేయాలి, బాగా మెత్తగా కచ్చా బిచ్చాగా దంచినట్టు దంచుని మనం ఇచ్చేసి మీరు ఇలాగ దంచుకోవాలి. ఇలా దంచింది మిక్సీలో చేసుకోవచ్చు, మీరు ఇలా దంచే దాంట్లో కూడా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఏం చేస్తున్నామంటే ఎండుమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు తీసుకొని దీంట్లో వేస్తున్నాం. కొంచెం కరివేపాకు వేస్తున్నాం. తర్వాత మనం కలిపింది మిశ్రమాన్ని మనం వేస్తున్నాం. దీన్ని మంచిగా ఇలా మనము కలుపుతూ చూడండి ఎలా రంగు కొంచెం గోధుమ రంగులో వచ్చేలా, మరీ అంత కాకుండా మాడనివ్వకుండా మంచిగా మనం ఇలా కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టుకున్నాము. దాని తర్వాత కొంచెం పసుపు తీసుకొని మనకి చాలినంత పసుపు మనం వేసుకుంటున్నాము. దాని తర్వాత కారము ఇది టేస్ట్ రావడం గురించి కొంచెం చిటికెడు కారము మనం వేసుకోవచ్చు. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. దాని తర్వాత మీ ఇష్టమైతే పంచదారని కూడా మీరు వేసుకోవచ్చు. దీంట్లోనే సాల్ట్ మనకి ఎంత అవసరపడుతుందో అంత సాల్ట్ మనం వేసేసుకుంటున్నాం. నేను చూడండి నాకు ఎంత కావాలో అంత వేసుకుంటున్నాను. దాన్ని మంచిగా చిన్నగా సిమ్లోనే పెట్టుకొని మనము ఇలాగ డ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఎంత మంచి వాసన వస్తుందో. మీరు చేస్తున్నప్పుడు మీకు వాసన వస్తూనే ఉంటుంది. కొంతమంది కొత్తిమీర లేకపోతే ధనియాల పౌడర్ వేసి కూడా చేసుకోవచ్చు. అత్యవసర పరిస్థితిలో మనం చేసుకోవాలి త్వరగా అంటే ఒక్కొక్కసారి కొత్తిమీర ఉండదు, కరివేపాకు అంటే ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము, కొత్తిమీర లేకపోతే ధనియాల పౌడరు. నేను ఇప్పుడు ధనియాల పౌడరు కొత్తిమీర కూడా లీటర్ బాటిల్ తీసుకొని ఆ వాటర్ని మనము ఇలాగా పోస్తూ కలుపుతూ ఉండాలి. మీకు అవసరమైతే ఇంకా మీరు 1.5 కూడా పోసుకోవచ్చు ఈ మిశ్రమానికి. కొంతమంది కారం ఎక్కువగా తీసుకుంటారు, కొంతమంది లైట్గా తీసుకుంటారు. మీకు ఎలా కావాలలాగా మీరు చేసుకోవచ్చు. 1 లీటర్ తీసుకోవచ్చు, హాఫ్ లీటర్ కూడా తీసుకోవచ్చు, 1.5. మనము పిసికి పెట్టుకున్న రసాన్ని, మనము చింతపండు రసాన్ని దీంట్లో పోసేస్తున్నాను. పోసిన తర్వాత దీన్ని 10 నిమిషాలు మనం మరిగేదాకా పెట్టేయాలి. ఒక్క పొంగుకే మనము దించేయాలి. ఇది ఐలో పెట్టాలి. ఒక్క పొంగు, ఇంకా ఎక్కువ మరిగితే చేదుగా అవుతుంది. ఐలో పెట్టేసి ఒక్క పొంగుకే మనం బంద్ చేయాలి. ఇది టేస్ట్ మీకు కూర కూడా లేకుండా మంచిగా బాగా అనిపిస్తుంది. ఈ రసంతో కూడా మీకు డైజెషన్ అవుతుంది, జలుబు రాదు, ప్లస్ ఇంకా దగ్గు అన్నిటికి కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. జీర్ణాశయం, మరి ముఖ్యంగా పెద్దలకి జీర్ణాశయం కూడా అవుతుంది. ఇలా ఒక పొంగు పొంగేదాకా ఉంచి మనం తీసుకున్న కొత్తిమీరని దీంట్లో ఇలా వేసేసేయాలి. కొత్తిమీర మీరు ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. దాన్ని మనము స్టవ్ బంద్ చేసేద్దాం. చూడండి ఎలా ఉందో రసము. చూడ్డానికి ఒక టేస్ట్ కానీ మీరు ఇలా చేస్తూ మీరు తింటూ ఉన్నప్పుడు ఎంతో టేస్ట్గా ఉంటుంది. చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మా యొక్క ప్రతి ఒక్క వీడియో అన్నీ కూడా మీకు వస్తాయి.